ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణంలో అధ్యాయం 13 గురించి తెలుసుకుందాం. అందులో ప్రకరణం 88, అందులో 26వ దాని గురించి తెలుసుకోబోతాం. బాలుని వశిమం దండుబండని ఎవరు లేని బండని రాజు స్వాధీనం చేసుకునేవలెను. మంత్రము వలన కానీ అభిచారము వలన కానీ ఒకడు ఇంకొకటిని ఎట్టి ఆపదను కలిగించునో అట్టి ఆపదని అతడు అనుభవించినట్లు శిక్షించబడవలెను. భర్తను కామించిన భార్య విషయమును, భార్యార్థి అయిన వాడు కన్య విషయమును, భార్య భర్త విషయమును సంబంధ కర్మను వినియోగించవచ్చును. హింసించినప్పుడు మధ్యమ సాహస దండము, తల్లి సోదరుని కానీ తండ్రి సోదరుని కానీ మేనమామ భార్యను కానీ ఆచార్యుని భార్యను కానీ కోడలిని కానీ కుమార్తెను కానీ సోదరుని కానీ కామించిన వారికి త్రిలింగ ఛేదనము, తత్కారణముగా వధము దండమును. వీరిలో ఎవరైనా అతనిని కామించిన ఎడల దాసుని కానీ పరిచారకుని కానీ తాకట్టులో నిపుణుని కానీ కామించిన ఎడల ఇట్టి శిక్షయే. రక్షణ లేని బ్రాహ్మణ స్త్రీని కూడిన క్షత్రియునికి ఉత్తమ సాహస దండము, వైశ్యునికి సర్వస్వ దండము, శూద్రునికి గడ్డి మంటలో దహనము దండము. రాజభార్యను కూడిన వారికి అన్ని సంబంధములలో పాత్రలో ఉడికించడమే దండము. స్వపానికి కూడినవాడు కబంధ ముద్రను ధరించి దేశాంతరమును వెళ్ళి పోవలెను. శూద్రుడైన పక్షమున స్వపక్షతను పొందవలెను. ఆర్య స్త్రీని కూడిన స్వపక్షునికి మరణశిక్ష. స్త్రీకి కర్ణన సాచ్ఛేదనము. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన వానికి కూడిన వానికి 24 పణముల దండం. సకామ అయిన ఎడల ఆమెను అదే దండము. బలాత్కరించి వేశ్యను కూడిన వానికి దండము 12 పణములు. అనేకులు కలిసి బలాత్కరించిన ఎడల ఒక్కొక్కరు 24 పణముల దండమును చెల్లించవలెను. యోని కాక ఇంకొక అవయవమందు స్త్రీని కూడిన పక్ష పూర్వసాహసము దండము. పురుషుని మోహించుకున్న వారికి ఇదే దండం. ఆత్మజ్ఞానము లేక తిర్యగ్యోనములయందు క్రీడించువానికి దండము 12 పణములు. దేవతా ప్రతిమలను పొందిన వానికి రెండింతల దండము. నిర్దోషులను దండించిన రాజు దానికి 32 దండములు. వరుణదేవుని ఉద్దేశించి నీటిలో పడేసి దానిని తర్వాత బ్రాహ్మణునికి పంచిపెట్టబలెను. అన్యాయముగా విధించిన దండము వలన కలుగు పాపం నుండి ఈ విధంగా రాజు పునీతుడగుచున్నాడు. ఏలయనగా మనుషుల ఎడ ధర్మ విరుద్ధమగు ప్రవర్తించు రాజులను శాసించినవాడు వరుణదేవుడు. ఇది కంటక సోదరం నాలుగో అధికరణము అధిచార దండములు అనే 13వ అధ్యాయం. దీనితో కౌటిల్య అర్థశాస్త్రమందు కంటక సోదరం నాలుగో అధికరణం సమాప్తం.